యాలో యాలా యాలో రే, యాలో యాలా యాలో రే, ఓ ఎన్నో ఏండ్ల సీకటికి పొద్దు పొడిసిందయ్యో ఇయాలే, ఓ ఎన్నో ఏండ్ల సీకటికి పొద్దు పొడిసిందయ్యో ఇయాలే. ఓ యాలో యాలా యాలో రే, ఓ యాలో యాలా యాలో రే, ఎన్నో ఏండ్ల కలికి ఆట మొదలైందయ్యో ఇయాలే, ఎన్నో ఏండ్ల కలికి ఆట మొదలైందయ్యో ఇయాలే. మండేటి ఎండల నుండి ఎగసిపడే సూర్యుడులాగొస్తా, కమ్మేటి మబ్బులు కాల్సి నీ చుట్టూ ఎన్నెల్లు పొంగిస్తా, నింపేసుకుంటా నిన్ను నాలోనా, అచ్చేసుకుంటా నిన్ను నా మీనా, మొక్కేది నిన్నే ఎప్పుడైనా, నా స్వామి వంటే నువ్వే లోకానా. చెమ్మసేరదు నీ కంట, చెమ్మసేరదు నీ కంట, అమ్మ తోడు నేనుండంగా నీకు ఆపతే రాదంట. ఓ పిడుగై నేనటేరానా, ఓ బడబాగ్నులు ఈదైనా, భూమినైనా బుగ్గి చేసైనా, నీకు ఏమన్నైతే నాన్నా, భూమినైనా బుగ్గి చేసైనా.
అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గం రామచంద్రపురం ఏరియా హాస్పిటల్ నందు స్వచ్ఛంద రక్తదాన శిబిరం ఏర్పాటు చేయింది చేయడం జరిగింది. దీనికి గల కారణం చాలా విచిత్రం ఏంటంటే, నరసరావుపేట నరసరావుపేటకు చెందిన తన స్నేహితుడు సిద్ధార్థ కుమార్ వారి స్నేహితులందరూ కలిపి రోజు తన జన్మదిన సందర్భంగా ఇక్కడ ఒక రక్తదాన శిబిరం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అయితే సిద్ధార్థ కుమార్ ప్రమాదవశాత్తు గత నాలుగు సంవత్సరాల కిందట మరణించడం జరిగింది. అయితే ప్రతి సంవత్సరం కూడా తను మరణించిన కాడి నుంచి కూడా స్నేహానికి మరణం లేదనే దాన్ని నిజం చేస్తున్నారు తన స్నేహితులు. ఎప్పుడు కూడా గత మూడు సంవత్సరాల నుంచి కూడా ప్రతి సంవత్సరం తన బర్త్డే సందర్భంగా సుమారు ఒక పది మంది పైగానే వారి స్నేహితులు అందరూ కూడా బ్లడ్ బ్లడ్ డొనేషన్ చేయడం, తన ద్వారా తను లేననే లోటుని రోజు ని- చూపిస్తూ అందరికీ కూడా ఒక ఆదర్శంగా వారి స్నేహితులు నిజంగా నాకు అయితే చాలా ఫీల్ అవ్వాను. ఎందుకంటే ఇటువంటి గొప్ప స్నేహితుల్ని సిద్ధార్థ కుమార్ సంపాదించుకున్నాడు. నాకైతే రోమాలు నెట్టుపడ్డాయి. ఎందుకంటే ఈ రోజుల్లో మనం చూస్తున్నాం, స్నేహితులు అంటే ఏంటి, ఏదో అల్లరి చిల్లరగా తిరిగామా లేదా సినిమాలకి షికారులకి తిరిగామా అన్నట్టుగా ఉంటున్నారు తప్ప, కానీ ఒక స్నేహితుడు మన మధ్య లేకపోయినా కూడా ఈ రోజు తన జన్మదిన వేడుక అనేది చాలా గ్రాండ్ గా ఇలాగా ఇంత ఇంత గ్రాండ్ గా చేయడం అనేది చాలా అద్భుతం అని ఈ సభాముఖం మీ అందరికీ తెలియజేస్తూ సిద్ధార్థ కుమార్కి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.